Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము రాజ్యాంగానికి సంబంధించి ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అయితే చూసుకుందాము. ఎగ్జామ్లో మనకి మ్యాక్సిమం ఇవే బిట్స్ అయితే వచ్చే అవకాశం ఉంది. సో మన ఛానల్లో అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నాను. సో ప్లీజ్ ఖచ్చితంగా మీ సపోర్ట్ ఇవ్వండి. వీడియోస్ నచ్చినట్లయితే లైక్స్ చేస్తూ, వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ చేస్తూ మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ అయితే ఇవ్వండి. ప్రతిరోజు కూడా మనం ఈ విధంగా అయితే మీ అందరికీ ఫ్రీగా అందించేస్తాను, మీదే ఇంకా ఆలస్యం. సో ఫస్ట్ క్వశ్చన్ మనం చూసుకుందాము. సో ఫస్ట్ క్వశ్చన్ మనం చూసుకున్నట్లయితే రాజ్యాంగం అను పదమును మొదటిసారిగా శాస్త్రీయంగా ఉపయోగించిన వారు ఎవరు? సో ఒక 3 సెకండ్స్ టైం ఇస్తాను, కామెంట్ చేయడానికి ప్రయత్నించండి. Third one is the right answer, Aristotle. రాజ్యాంగం అనే పదాన్ని మొదటిసారిగా శాస్త్రీయంగా ఉపయోగించిన వారు అరిస్టాటిల్ అండి. నెక్స్ట్ క్వశ్చన్, సెకండ్ క్వశ్చన్, రాజనీతి శాస్త్ర పితామహుడు, father of the politics. First one Socrates, second one Plato, third one Aristotle, fourth one Machiavelli. So third one is the right answer, Aristotle. రాజనీతి శాస్త్ర పితామహుడు లేదా ఫాదర్ ఆఫ్ పాలిటిక్స్ అరిస్టాటిల్ అండి. సో రాజ్యాంగం అనే పదాన్ని మొదటిసారిగా శాస్త్రీయంగా ఉపయోగించిన వారు ఎవరు అన్న అరిస్టాటిలే. రాజనీతి శాస్త్ర పితామహుడు, ఫాదర్ ఆఫ్ the politics అన్నా కూడా అరిస్టాటిలే. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, ఆధునిక రాజ్య అవతరణకు మూలాధారం. ఫస్ట్ వన్ ప్రజలు, సెకండ్ వన్ ప్రదేశం, థర్డ్ వన్ సార్వభౌమాధికారం, ఫోర్త్ వన్ రాజ్యాంగం. సో కరెక్ట్ ఆన్సర్ కామెంట్ చేయండి. Fourth one is the right answer, రాజ్యాంగం. ఆధునిక రాజ్య అవతరణకు మూలాధారం ఏదండి? రాజ్యాంగం. ఓకేనా? So next one, fourth question, దేశంలో చట్టాలన్నీ దేనికి లోబడి ఉండాలి? First one supreme court, second one రాజ్యాంగం, third one parliament, fourth one రాష్ట్రపతి. Second one is the right answer, రాజ్యాంగం. దేశంలోని చట్టాలన్నీ కూడా రాజ్యాంగానికి లోబడి ఉండాలి. ఫిఫ్త్ క్వశ్చన్, పాలిటిక్స్ గ్రంథకర్త ఎవరు? First one Aristotle, second one Plato, third one కౌటిల్యుడు, fourth one Machiavelli. First one is the right answer, Aristotle. Politics యొక్క గ్రంథకర్త ఎవరు? అరిస్టాటిల్. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచంలో మొట్టమొదటి రాజ్యాంగం. First one America, second one Russia, third one Britain, fourth one France. Britain. Third one is the right answer. ప్రపంచంలో మొదటి రాజ్యాంగం, మొట్టమొదటి రాజ్యాంగం బ్రిటన్ అండి. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచంలో మొదటి పరిమాణాత్మక రాజ్యాంగం. First one America, second one Russia, third one Britain, fourth one France.
Third one is the right answer, Britain. ప్రపంచంలో మొట్టమొదటి రాజ్యాంగం అన్నా బ్రిటనే, ప్రపంచంలో మొదటి పరిమాణాత్మక రాజ్యాంగం అన్నా కూడా బ్రిటనే. ఇది జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ క్వశ్చన్, ఎయిత్ క్వశ్చన్, ప్రపంచంలో మొదటి లిఖిత రాజ్యాంగం. First one America, second one Russia, third one Britain, fourth one France. First one is the right answer, America. ప్రపంచంలో మొదటి లిఖిత రాజ్యాంగం అమెరికా. ప్రపంచంలో మొట్టమొదటి రాజ్యాంగం బ్రిటన్. ప్రపంచంలో మొదటి పరిమాణాత్మక రాజ్యాంగం బ్రిటన్. ప్రపంచంలో మొదటి లిఖిత రాజ్యాంగం అమెరికా. లిఖిత రాజ్యాంగం రాతపూర్వకమైంది. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచంలో అతిపెద్ద లిఖిత రాజ్యాంగం. First one America, second one Russia, third one Britain, fourth one India. Fourth one is the right answer, India. అతిపెద్ద లిఖిత రాజ్యాంగం ఇండియా. ప్రపంచంలో అతిపెద్ద లిఖిత రాజ్యాంగం ఇండియా. నెక్స్ట్ క్వశ్చన్, ఇండియాకు స్వాతంత్రం ఎప్పుడొచ్చింది? First one August 15, 1947, second one December 9th, 1946, third one January 26th, 1950, fourth one November 26th, 1949. First one is the right answer, August 15th, 1947. 11th question, ఇండియాకు స్వాతంత్రం వచ్చిన రోజు. ఫస్ట్ వన్ సోమవారం, సెకండ్ వన్ బుధవారం, థర్డ్ వన్ గురువారం, ఫోర్త్ వన్ శుక్రవారం. ఫోర్త్ వన్ శుక్రవారం. ఇండియాకు స్వాతంత్రం వచ్చిన రోజు ఫోర్త్ వన్ శుక్రవారం. నెక్స్ట్ క్వశ్చన్, మన భవిష్యత్ విశ్రాంతి సుఖాలతో ఉండబోవడం లేదు అన్నవారు. First one Gandhi, second one Jinnah, third one Nehru, fourth one Ambedkar. Third one is the right answer, Nehru. మన భవిష్యత్ విశ్రాంతి సుఖాలతో ఉండబోవడం లేదు అన్నవారు నెహ్రూ. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశానికి సేవ చేయడం అంటే అందులో ఉన్నటువంటి కోట్లాది వ్యర్థార్థులకు సేవ చేయటమే అన్నవారు. First one Gandhi, second one Jinnah, third one Nehru, fourth one Ambedkar. Third one is the right answer, Nehru. భారతదేశానికి సేవ చేయడం అంటే అందులో ఉన్న కోట్లాది వ్యర్థార్థులకు సేవ చేయడమే అన్నవారు నెహ్రూ. నెక్స్ట్ క్వశ్చన్, ప్రతి వ్యక్తి కన్నీటి బిందువును తొడవాలని మన తరం మహానాయకుడు కలగన్నాడు, అది మనకి సాధ్యం కాకపోవచ్చు అన్నవారు. First one Gandhi, second one Jinnah, third one Nehru, fourth one Ambedkar. Third one is the right answer, Nehru. Third one is the right answer. చూసుకోండి, మన భవిష్యత్ విశ్రాంతి సుఖాలతో ఉండబోవడం లేదన్నవారు, భారతదేశానికి సేవ చేయడం అంటే అందులో ఉన్నటువంటి కోట్లాది విద్యార్థులకు సేవ చేయటమే అన్నవారు, ప్రతి వ్యక్తి కన్నీటి బిందువులను తొడవాలని మన తరం నాయకుడు కలగన్నవాడు, అది మనకి సాధ్యం కాకపోవచ్చు అన్నవారు కూడా ఈ మూడు కూడా నెహ్రూనే. ఓకేనా, నెహ్రూ. నెక్స్ట్ క్వశ్చన్, భారత రాజ్యాంగాన్ని రూపొందించి ఆమోదించింది. ఫస్ట్ వన్ రాజ్యాంగ సభ, first one parliament, second one రాజ్యాంగ సభ, థర్డ్ వన్ జాతీయ కాంగ్రెస్, ఫోర్త్ వన్ సుప్రీం కోర్టు.
Second one is the right answer, రాజ్యాంగ సభ. భారతదేశ రాజ్యాంగాన్ని రూపొందించి ఆమోదించింది రాజ్యాంగ సభ. 16th question, భారతీయులకు ఒక రాజ్యాంగ పరిషత్ అనే భావనను వ్యక్తం చేసిన వారు? First one Gandhi, second one Ambedkar, third one MN Roy, fourth one Nehru. Third one is the right answer, MN Roy. భారతీయులకు ఒక రాజ్యాంగ పరిషత్ అనే భావనను వ్యక్తం చేసిన వారు ఎంఎన్ రాయ్. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచంలో మొదటి రాజ్యాంగ పరిషత్? First one National Assembly, second one Prior Republic, third one Philadelphia Convention, fourth one భారత రాజ్యాంగ పరిషత్. Third one is the right answer, Philadelphia Convention. ప్రపంచంలో మొదటి రాజ్యాంగ పరిషత్ ఏదమ్మా? Philadelphia Convention. 18th question, రాజ్యాంగ సభ ఏర్పాటులో కీలక పాత్ర పోషించినది? First one INA, second one INC, third one CPI, fourth one Socialist Party. Second one is the right answer, INC. రాజ్యాంగ సభ ఏర్పాటులో కీలక పాత్ర పోషించింది ఐఎన్సి. 19th question, భారత జాతీయ కాంగ్రెస్ ఏర్పడిన తేదీ? First one August 15th 1947, second one December 9th 1946, third one December 28th 1885, fourth one August 29th 1947. Third one is the right answer, December 28th 1885. భారత జాతీయ కాంగ్రెస్ ఏర్పడిన తేదీ December 28th 1885. Next question, రాజ్యాంగ తొలి ప్రతులుగా పిలువబడేది? ఫస్ట్ వన్ నెహ్రూ నివేదిక, సెకండ్ వన్ బిఎన్ రావు నివేదిక, థర్డ్ వన్ అంబేద్కర్ ముసాయిదా, ఫోర్త్ వన్ 1931 కరాచీ తీర్మానం. First one is the right answer, Nehru నివేదిక. రాజ్యాంగ తొలి ప్రతులుగా పిలువబడేది నెహ్రూ నివేదిక. నెక్స్ట్ క్వశ్చన్ 21st question, రాజ్యాంగ తొలి ప్రతుల రూపకల్పనలో పాల్గొన్న ఐఎన్సి ప్రతినిధుల సంఖ్య? First one 7, second one 8, third one 9, fourth one 12. Third one is the right answer, 9. రాజ్యాంగ తొలి ప్రతుల రూపకల్పనలో పాల్గొన్న ఐఎన్సి ప్రతినిధుల సంఖ్య 9. ఓకేనా? Next question 22nd question, 1928 INC వార్షిక సమావేశం నిర్వహించబడిన ప్రదేశం? First one Calcutta, second one Mumbai, third one Karachi, fourth one Lahore. First one is the right answer, Calcutta. 1928 INC వార్షిక సమావేశం నిర్వహించబడిన ప్రదేశం కలకత్తా. ఓకేనా? So next question 23rd question, 1928 INC వార్షిక సమావేశానికి అధ్యక్షుడు? First one Jawaharlal Nehru, second one Sardar Vallabhbhai Patel, third one Motilal Nehru, fourth one doctor BR Ambedkar.
Third one is the right answer, Motilal Nehru. 1928 INC వార్షిక సమావేశానికి అధ్యక్షుడు ఎవరమ్మా? Motilal Nehru. Next 24th question, రాజ్యాంగ తొలి ప్రతులు లేదా నెహ్రూ నివేదిక ఆమోదించబడిన ఐఎన్సి సమావేశం. First one Calcutta, second one Mumbai, third one Karachi, fourth one Lahore. First one Calcutta. రాజ్యాంగ తొలి ప్రతులు లేదా నెహ్రూ నివేదిక ఆమోదించబడిన ఐఎన్సి సమావేశం కలకత్తా. నెక్స్ట్ 1929 ఐఎన్సి వార్షిక సమావేశం నిర్వహించబడిన ప్రదేశం. First one Calcutta, second one Mumbai, third one Karachi, fourth one Lahore. Fourth one is the right answer, Lahore. 1929 INC వార్షిక సమావేశం నిర్వహించబడిన ప్రదేశం లాహోర్. నెక్స్ట్ క్వశ్చన్ 26th question, 1929 INC వార్షిక సమావేశానికి అధ్యక్షుడు. First one Jawaharlal Nehru, second one Sardar Vallabhbhai Patel, third one Motilal Nehru, fourth one Bhogaraju Pattabhi Sitaramayya. First one is the right answer, Jawaharlal Nehru. 1929 INC వార్షిక సమావేశానికి అధ్యక్షుడు Jawaharlal Nehru. Next question 27th question, Purna Swaraj తీర్మానం ఆమోదించబడిన సమావేశం. First one Calcutta, second one Mumbai, third one Karachi, fourth one Lahore. Fourth one is the right answer, Purna Swaraj తీర్మానం ఆమోదించబడిన సమావేశం లాహోర్. 28th question, పూర్ణ స్వరాజ్ తీర్మానాన్ని ఐఎన్సి ఆమోదించిన తేదీ. First one December 31st 1928, second one December 31st 1930, third one December 31st 1929, fourth one January 26th 1930. Third one is the right answer, December 31st 1929. Purna Swaraj తీర్మానాన్ని ఐఎన్సి ఆమోదించబడినటువంటి తేదీ December 31st 1929. Next question 29th question, 1931 చూసుకోండి, 1931 ఐఎన్సి వార్షిక సమావేశం నిర్వహించబడిన ప్రాంతం. First one Calcutta, second one Mumbai, third one Karachi, fourth one Lahore. Third one is the right answer, Karachi. 1931 INC వార్షిక సమావేశం నిర్వహించబడిన ప్రదేశం కరాచీ. 30th question, 1931 INC వార్షిక సమావేశానికి అధ్యక్షుడు. First one Nehru, second one Patel, third one Gandhi, fourth one Ambedkar. Second one is the right answer, Patel. 1931 INC వార్షిక సమావేశానికి అధ్యక్షుడు పటేల్. నెక్స్ట్ వన్, నెహ్రూ పిలుపును అందుకుని జరిగిన మొదటి సంపూర్ణ స్వతంత్ర దినోత్సవ వేడుకలు. First one January 26th 1929, second one January 26th 1930, third one January 26th 1950, fourth one August 15th 1947.
Second one is the right answer, January 26, 1930. Nehru పిలుపును అందుకుని జరిగిన మొదటి సంపూర్ణ స్వతంత్ర దినోత్సవ వేడుకలు January 26, 1930. 32nd question, భారత రాజ్యాంగం ఎలా ఉండాలి అనే అంశంపై ఐఎన్సీ తీర్మానాన్ని ఆమోదించిన సమావేశం? First one Calcutta, second one Mumbai, third one Karachi, fourth one Lahore. Third one is the right answer, Karachi. భారత రాజ్యాంగం ఎలా ఉండాలి అనే అంశంపై ఐఎన్సీ తీర్మానాన్ని ఆమోదించిన సమావేశం కరాచీ. నెక్స్ట్ క్వశ్చన్, రాజ్యాంగం నుండి తాను ఏమి ఆశిస్తున్నాడో గాంధీ ఏ పత్రికలో వ్రాసారు? First one Young India, second one Amrit Bazar, third one Bengal Gazette, fourth one Harijan. First one is right answer, Young India. రాజ్యాంగం నుండి తాను ఏమి ఆశిస్తున్నాడో గాంధీ ఏ పత్రికలో రాశారు అంటే యంగ్ ఇండియా పత్రికలో రాశారు. నెక్స్ట్ 34th question, భారతదేశాన్ని అన్ని రకాల దాస్యం నుంచి పోషణ నుండి విముక్తి చేసే రాజ్యాంగం కోసం నేను కృషి చేస్తాను అని పేర్కొన్నవారు? First one Gandhi, second one Ambedkar, third one Nehru, fourth one Patel. First one is right answer, Gandhi. భారతదేశాన్ని అన్ని రకాల దాస్యం నుండి పోషణ నుండి విముక్తి చేసే రాజ్యాంగం కోసం నేను కృషి చేస్తాను అని పేర్కొన్నవారు గాంధీ. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో అంటరానితనం అనే శాపం, మత్తు పానీయాలు, మత్తు మందులు అనే శాపం ఉండవు అని పేర్కొన్నవారు? First one Patel, second one Nehru, third one Ambedkar, fourth one Gandhi. Fourth one is the right answer, Gandhi. భారతదేశంలో అంటరానితనం అనే శాపం, మత్తు పానీయాలు, మత్తు మందులు అనే శాపం ఉండవని పేర్కొన్నవారు గాంధీ. ప్రతి క్వశ్చన్ కి మీకు ఒక 3 సెకండ్స్ టైం ఇస్తున్నా కదా, ఆన్సర్ చేయడానికి ట్రై చేయండి. మన ఛానల్లో అన్ని వీడియోస్ ఎలాగో ఫ్రీనే కాబట్టి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ ఇవ్వండి. వీడియోని ఒక చిన్న లైక్ చేసి వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేయండి. 36th question, British ప్రావిన్సీలలో పరిపాలనకు గాను ద్విసభ విధానాన్ని ప్రతిపాదించిన చట్టం? ఫస్ట్ వన్ 1773, 1773 రెగ్యులేటింగ్ చట్టం. సెకండ్ వన్ 1858 భారత ప్రభుత్వ చట్టం. థర్డ్ వన్ 1919 భారత ప్రభుత్వ చట్టం. ఫోర్త్ వన్ 1935 భారత ప్రభుత్వ చట్టం. Fourth one is the right answer, 1935 భారత ప్రభుత్వ చట్టం. బ్రిటిష్ ప్రావిన్సీలలో పరిపాలనకు గాను ద్విసభా విధానాన్ని ప్రతిపాదించిన చట్టం 1935 భారత ప్రభుత్వ చట్టం. 37th question, 1935 భారత ప్రభుత్వ చట్టాన్ని అనుసరించి రాష్ట్రాల శాసనసభలకు, మంత్రివర్గాలకు బ్రిటిష్ ఇండియా అంతటా ఎన్నికలు జరిగిన సంవత్సరం? ఫస్ట్ వన్ 1935, సెకండ్ వన్ 1936, third one 1937, fourth one 1938.
Third one is the right answer, 1937. 1935 భారత ప్రభుత్వ చట్టాన్ని అనుసరించి రాష్ట్రాల శాసన సభలకు, మంత్రివర్గాలకు బ్రిటిష్ ఇండియా అంతటా ఎన్నికలు జరిగిన సంవత్సరం 1937. 38th question, రాజ్యాంగ సభ ఏర్పాటు కోసం ఐఎన్సీ బ్రిటిష్ వారిని అధికారికంగా డిమాండ్ చేసిన సంవత్సరం ఏది? 1935, సెకండ్ వన్ 1940, థర్డ్ వన్ 1942, fourth one 1946. First one is right answer, 1935. రాజ్యాంగ సభ ఏర్పాటు కోసం ఐఎన్సీ బ్రిటిష్ వారిని అధికారికంగా డిమాండ్ చేసిన సంవత్సరం 1935. 39th question, రాజ్యాంగ సభ ఏర్పాటును బ్రిటిష్ వారు సూచన ప్రాయ అంగీకారాన్ని తెలిపిన సంవత్సరం 1935, సెకండ్ వన్ 1940, థర్డ్ వన్ 1942, fourth one 1946. Second one is the right answer, 1940. రాజ్యాంగ సభ ఏర్పాటును బ్రిటిష్ వారు సూచన ప్రాయ అంగీకారాన్ని తెలిపిన సంవత్సరం 1940. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, రాజ్యాంగ సభ ఏర్పాటును మొట్టమొదటిగా ప్రతిపాదించిన వారు? 48th question చూసుకోండి. First one Lord Birkenhead, second one Lord Linlithgow, third one Sir Stafford Cripps, fourth one Lord Mountbatten. Third one is the right answer, Sir Stafford Cripps. రాజ్యాంగ సభ ఏర్పాటును మొట్టమొదటిగా ప్రతిపాదించిన వారు Sir Stafford Cripps. Okay, 41st question, Lord Wavell ప్రకటనను అనుసరించి రాష్ట్రాలకు ఎన్నికలు జరిగిన సంవత్సరం? First one 1942, second one 1945, third one 1946, fourth one 1947. Third one is the right answer, 1946. Lord Wavell ప్రకటన అనుసరించి రాష్ట్రాలకు ఎన్నికలు జరిగిన సంవత్సరం 1946. నెక్స్ట్ క్వశ్చన్, కేబినెట్ మిషన్ లేదా మంత్రిత్రయ రాయభారం భారతదేశానికి వచ్చిన తేదీ? First one March 24th 1946, second one December 9th 1946, third one December 13th 1946, fourth one December 23rd 1946. First one is the right answer, March 24th 1946. Cabinet mission or మంత్రిత్రయ రాయభారం భారతదేశానికి వచ్చిన తేదీ మార్చ్ 24, 1946. నెక్స్ట్ క్వశ్చన్, కేబినెట్ మిషన్ లో సభ్యులు కానివారు? First one Lord Wavell, second one Pethick Lawrence, third one Sir Stafford Cripps, fourth one A V Alexander. First one is the right answer, Lord Wavell. Cabinet mission లో సభ్యులు కానివారు లార్డ్ వేవెల్. 44th question, రాజ్యాంగ సభకు ఎన్నికలు? First one December 1945, second one January 1946, third one July 1946, fourth one August 1947.
Third one is the right answer, July 1946. రాజ్యాంగ సభకు ఎన్నికలు జులై 1946. 45th question, మొత్తం రాజ్యాంగ సభ సభ్యుల సంఖ్య. First one 292, second one 389, third one 299, fourth one 293. Second one is the right answer. మొత్తం రాజ్యాంగ సభ సభ్యుల సంఖ్య 389. మొత్తం రాజ్యాంగ సభ సభ్యుల సంఖ్య 389. నెక్స్ట్ క్వశ్చన్, 46th question, రాజ్యాంగ సభకు బ్రిటిష్ ప్రత్యక్ష పాలనలోని రాష్ట్రాలచే ఎన్నుకోబడిన సభ్యుల సంఖ్య. First one 389, second one 293, third one 299, fourth one 292. Fourth one is the right answer, 292. రాజ్యాంగ సభకు బ్రిటిష్ ప్రత్యక్ష పాలనలోని రాష్ట్రాలచే ఎన్నుకోబడిన సభ్యుల సంఖ్య 292. 47th question, రాజ్యాంగ సభకు అన్ని సంస్థానాలు కలిపి ఎన్నుకున్న సభ్యుల సంఖ్య. First one 91, second one 93, third one 95, fourth one 99. Second one is the right answer, 93. రాజ్యాంగ సభకు అన్ని సంస్థానాలు కలిపి ఎన్నుకున్న సభ్యుల సంఖ్య 93. 48th question, రాజ్యాంగ పరిషత్లో చీఫ్ కమిషనర్ ప్రాంత సభ్యుల సంఖ్య. First one 4, second one 3, third one 2, fourth one 1. First one is the right answer, 4. రాజ్యాంగ పరిషత్లో చీఫ్ కమిషనర్ ప్రాంత సభ్యుల సంఖ్య 4. 49th question, క్రింది వాటిలో చీఫ్ కమిషనర్ ప్రాంతం కానిది. First one Delhi, second one Ajmer Mewar, third one Coorg, fourth one Nizam సంస్థానం. Fourth one is the right answer, Nizam సంస్థానం. ప్రాంతం కానిది ఏంటి? చీఫ్ కమిషనర్ ప్రాంతం కానిది. మరి చీఫ్ కమిషనర్ ప్రాంతం అయినవి ఢిల్లీ, అజ్మీర్, మేవాడ్, కూర్గ్, ఈ మూడు కూడా చీఫ్ కమిషనర్ ప్రాంతాలు. నెక్స్ట్ క్వశ్చన్, 50th question, రాజ్యాంగ సభకు రాష్ట్రాలచే ఎన్నుకోబడే సభ్యులను ఏ ప్రాతిపదికన సీట్లను కేటాయించారు? First one general Muslim Sikh, second one Hindu Muslim, third one general Hindu Muslim, fourth one Hindu Muslim సిక్కులు బౌద్ధులు. First one is the right answer, general Muslim Sikh. రాజ్యాంగ సభకు రాష్ట్రాలచే ఎన్నుకోబడే సభ్యులను ఏ ప్రాతిపదికన సీట్లను కేటాయించారంటే జనరల్ ముస్లిం సిక్కు. ఓకేనా?
సో మన ఛానల్లో అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా చేస్తున్నా కాబట్టి ఖచ్చితంగా మీ సపోర్ట్ ఇవ్వండి అమ్మా. ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా వీడియోని చేయండి. మీరు ఎంత సపోర్ట్ చేస్తే మన ఛానల్లో అన్ని ఎక్కువ వీడియోస్ చేస్తూ ఉంటాను. ప్రతిరోజు ఒక 2 వీడియోస్ అయితే ఈవెన్ ప్రతి సబ్జెక్ట్కి సంబంధించి నేను మీకు అన్ని కవర్ చేస్తూ, అన్ని సబ్జెక్ట్స్ కవర్ చేస్తూ ఇదే విధంగా మీకు బిట్స్ వీడియోస్ అయితే చేస్తూ ఉంటాను. ఫాలో అయిపోతూ ఉండండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇక్కడితో కంప్లీట్ అయిపోయింది. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ చేయండి. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.